మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః చదే యజ్ఞ నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అంటే దేహమే దేవాలయంగా చేసుకుని సాక్షాత్తు ఆ పరమాత్మ స్వరూపాన్ని ఆరాధన చేయమని మనకు కృష్ణుడు గీతలో బోధించాడు. అట్లానే ఆ యొక్క తత్వమసి అనేది కూడా మనకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క తత్వంలో మనకు రాబోయే మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు బుధవారము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి వచ్చింది బుధవారం రోజున. ఈ బుధవారం రోజు సూర్యోదయానికి త్రయోదశి, రాత్రి సమయంలో మనకు మాఘకృష్ణ చతుర్దశ్యాం మహాశివరాత్రి అన్నారు. కాబట్టి రాత్రి సమయంలో చతుర్దశి తిథి వ్యాప్తమై ఉంది. కాబట్టి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి నెల మహాశివరాత్రిగా చెప్తూ శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి shivaratri శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని మనము వింటూ ఉంటాం. అంటే శివుడు ఆ రోజున విష్ణుమూర్తి స్వరూపంగా శ్రవణ నక్షత్రంతో ఉంటారు అని చెప్పి, అయితే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ శివాహ అన్నారు. అంటే విష్ణుమూర్తిని మనం ఆరాధన చేసేటప్పుడు శివుడని, శివుణ్ణి ఆరాధన చేసేటప్పుడు విష్ణుమూర్తిని మనకు చెప్పబడుతుంది. కాబట్టి శివుడి యొక్క ఆరాధనలో ఉన్నటువంటి క్రమం ఏంటంటే, పెద్దగా మనం శివారాధన చేసేటప్పుడు కూసెంత నీళ్లు పోస్తే చాలు హరహర ఓం నమ శివాయ అని స్వామి భక్తవ శంకరుడు భోలాశంకరుడు అనుగ్రహిస్తాడు. అటువంటిది మనకు ఈ యొక్క శివుడి యొక్క మహత్యం తెలపాలి అంటే స్ఫటికలింగేశ్వరుడుగా మన ఇంట్లో కనుక స్ఫటికలింగం ఉంటే ఆ స్ఫటికలింగాన్ని ఆరాధన చేయటం అనేది మంచిది. అట్లాగే రానున్నేటువంటి యుగాల్లో మనం చూసాము బంగారు లింగమని, వెండి లింగాలని, అట్లనే పంచలోహ లింగాలని, స్ఫటికలింగానికి మళ్ళీ పార్థివలింగం అని. ఈ కలియుగంలో పార్థివలింగం ఉన్నటువంటి ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి పార్థివలింగానికి అర్థం చేయటం అనేది చాలా మంచిది. పార్థివలింగం చేయలేని పక్షంలో స్ఫటికలింగానికి కూడా అర్చన చేసుకోవటం అనేది మంచిది. మనకు ఏకాదశ స్వరూపంగా స్వామిని చెప్తూ ఉంటాం, ఏకాదశ మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంగా. కాబట్టి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రంగానే శక్తి ఉన్నవారు, శక్తి లేని వారు కనీసంగా సకృతవారాభిషేకం చేసుకోవటం వల్ల కూడా శివుడు ఒక అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శ్రవణ నక్షత్రంతో కూడుకునేటువంటి ఈ యొక్క త్రయోదశి తిథి కూడుకున్నటువంటి దాన్ని చూస్తే హోమ ఫలం, యజ్ఞ ఫలం దక్కుతుంది అని చెప్పి చెప్పబడింది మనకు. కాబట్టి సూర్యోదయానికి ఎవరైతే ఆ రోజున హోమం చేస్తారో ఆ హోమ ఫలితాన్ని ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పి మనకు చెప్తుంది శాస్త్రంలో. కాబట్టి హోమాన్ని చేసేటువంటి వారు ఎవరైనా రుద్ర హోమాన్ని పగటిపూట చేసుకోవటం చాలా మంచిది. ఈ పగలు శ్రవణ నక్షత్రం మనకు సాయంత్రం నాలుగున్నర వరకు ఉంటుంది. ఈ నాలుగున్నర సమయం లోపల హోమం చేసుకోవటం అనేది మంచిది. అట్లానే రాత్రి సమయంలో మనకు లింగోద్భవ కాలంగా చెప్పబడుతుంది. ఆ లింగోద్భవ కాలం మనకు రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి మొదలయ్యి దాదాపు లింగోద్భవ కాలం మనకు తెల్లవారుజామున వరకు ఉంటుంది. ఆ తెల్లవారుజామున వరకు కూడా మనం అహోరాత్ర అభిషేకం అంటాము. అలా అహోరాత్ర అభిషేకం చేసుకోవటం వల్ల కూడా శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా శివుడి ఏ విధంగా ఆరాధన చేస్తే మంచిదంటే లింగ రూపంలోనే చేయమన్నారు స్వామి కూడా ఇక్కడ. అంటే మనము ఎక్కడైనా విగ్రహ రూపంలో చేస్తుంటాము, కానీ ఇక్కడ శివుడికి మాత్రం లింగ రూపంలోనే ఆరాధన చేయమన్నారు. లింగ రూపానికే విశిష్టత ఉందని చెప్పి. కాబట్టి ఎవరైనా కూడా ఇంట్లో లింగాన్ని మట్టితో చేసినటువంటి లింగానికి కూడా మన భక్తి భావంతో ఓం నమః శివాయ అని చెప్పి అర్చన చేసుకున్నా చాలు. రాత్రి పది తర్వాత అర్చనాది అభిషేకాదులు ప్రారంభం చేసుకోవటం కూడా మంచిది. పగలైతే సూర్యోదయానికి పగలు గనక ఉంటే ఉదయం తొమ్మిదిన్నర నుంచి మొదలు పెట్టుకొని పన్నెండు వరకు చాలా అద్భుతమైన కాలము. తర్వాత మళ్ళీ పన్నెండు తర్వాత మళ్ళీ మనకు ఒకటిన్నర నుంచి మళ్ళీ సరాసరి మళ్ళీ ఆరు గంటల వరకు కూడా అభిషేకం చేసుకోవచ్చు. మళ్ళీ ఆరు నుంచి ఆరున్నర నుంచి తొమ్మిది యాభై వరకు కూడా పనికిరానటువంటి కాలము. అక్కడి నుంచి మళ్ళీ పది నుంచి మొదలు పెడితే అహోరాత్రం తెల్లవారుజాము వరకు అభిషేకం చేసుకోవచ్చు. ఈ కాలాల్లో అభిషేకం చేసుకోవటం వల్ల ఈశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. వీటిని మనము ఇంకా అహోరాత్ర అభిషేకం ఏదైతే చెప్పామో ఇది ఆరు జాములుగా విభజించబడుతుంది. ఆరు జాముల్లో మనం అభిషేకం చేసుకున్నట్లయితే సాక్షాత్తు ఆ ఈశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఇవి మనం చూసుకుంటే షట్కాలార్చన అనేది ఒకటి ఉంటుంది. మనకు సాంప్రదాయం తెలిసిన వాళ్ళైతే ఈ షట్కాలార్చన అనేది తెలుస్తుంది. గోకర్ణ మహాక్షేత్రము మనకు కర్ణాటకలో ఉంది, ఉత్తర కర్ణాటకలో. ఈ గోకర్ణ మహాక్షేత్రంలో షట్కాలార్చన, షట్కాల అభిషేకాలు చేస్తారు అక్కడ స్వామివారు. కాబట్టి ఇలా షట్కాలార్చన చేయటం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. మనం ఎట్లయినా ఉపవాసం చేస్తాం కాబట్టి షట్కాలార్చన చేయటం వల్ల సాక్షాత్తు ఆ భక్తవ శంకరుడు పూర్తిగా మనం అనుగ్రహిస్తారు. అట్లానే మన భక్తవ శంకరుడికి మనకి ఏమిటయ్యా పూజా కార్యక్రమాల్లో పెట్టవలసింది అని అంటే పచ్చి ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టమన్నారు. అట్లానే పచ్చి ఖర్జూరం కానీ మనం తెచ్చుకునేటువంటి పళ్ళని ఇవి నైవేద్యం పెడితే చాలు. ఆ రోజు మనం ఉపవాసం చేయాలి కాబట్టి. అట్లానే ఈ పచ్చి ఖర్జూరంతో పాటు ఇంకా ఏమైనా పెట్టచ్చా స్వామివారికి నైవేద్యంగా అంటే, ఈ పచ్చి ఖర్జూరంలో ఉన్న విశేషం ఏంటంటే అతి మధురంగా భావన చేస్తాం, అందుకనే పచ్చి ఖర్జూరం అంత ప్రాధాన్యత. అట్లనే నువ్వులతో కూడా అర్చన చేయొచ్చు, తిలార్చన అంటారు. ఎవరికైనా కూడా శని బాధలు పోవటానికి ఆ యొక్క shivaratri రోజు తిలతో అర్చన చేయటం. ఎవరికైనా గ్రహ మండలిలో అంటే మనకు గ్రహాలు సర్వదా అన్ని అందరికీ నవగ్రహాలు అనుకూలంగా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నవగ్రహ ధాన్యాన్ని ధాన్యాన్ని కూడా నానబెట్టేసి శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఆ ధాన్యాన్ని కూడా పోస్తే ఆ యొక్క నవగ్రహ దోషాలు కూడా పోతాయని చెప్పి ఈ విధంగా చెప్పబడుతుంది మనకి శాస్త్రం కూడా. కాబట్టి నవగ్రహ ధాన్యాలు ధనానికి సంబంధించి చెరుకు రసంతో అభిషేకం చేయమన్నారు. అలా చెరుకు రసంతో అభిషేకం చేయడం ధనం కూడా సమకూరుతుంది. ఈ విధంగా shivaratri రోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కానీ, మళ్ళీ మనకు వచ్చినటువంటి శివ మానస స్తోత్రం అని ఉంది. శివ మానస స్తోత్రం చేసినా కూడా శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎట్లనగా అంటే దీనికి ఒక కథ ఉంది. శ్రీశైలంలో మనకు మరి చంద్రమతి యొక్క కథ ఉంటుంది. ఆ చంద్రమతి దేవి మరి ఈశ్వరుడిని ఆరాధన చేసి ఆ ఈశ్వరుడి యొక్క స్వరూపాన్ని ఆరాధన చేసి మనకు మంచి వరుడు కావాలని చెప్పి కోరుకుంటుంది. ఆమె పార్వతీ స్వరూపంగా ఉంటుంది. అట్లా ఆ చంద్రమతి చేసేటువంటి మల్లెపూలతో అర్చన చేయడం వల్ల మల్లికార్జునుడుగా, అట్లా భ్రమరాంబిక ఆ అమ్మవారు ఆ భ్రమర స్వరూపంతో ఉండడం వల్ల భ్రమరాంబిక అని ఆ మల్లికార్జున స్వామి పరిణయోత్సవం జరుగుతుంది. ఈ విధంగా ఎప్పుడైతే అక్కడ ఈ శ్రీశైల మల్లికార్జున స్వామికి ఈ విధంగా అర్చన చేశారు, ఆ భ్రమరాంబికాదేవి అనుగ్రహం కలిగి అట్లా ఆ shivaratri రోజు మహత్తర క్షేత్రం ఈ జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనం చేయడం కూడా చాలా విశేషం శ్రీశైల మహాక్షేత్రం. కాబట్టి ఎవరైనా కూడా శక్తి ఉన్నవారు యాత్రలు కూడా చేసుకోవచ్చు. ఆ రోజున యాత్ర ఫలం కూడా అద్భుతంగా గోచరిస్తుంది. అట్లనే గోకర్ణ మహాక్షేత్రం సాక్షాత్తు ఆత్మలింగాన్ని తీసుకొచ్చారు రావణాసురుడు. కాబట్టి ఆ యొక్క ఆత్మలింగాన్ని దర్శనం చేసుకోవటం వల్ల కూడా స్వామివారు మనకు సాక్షాత్తు ఆత్మ స్వరూపంగా కూడా అందులో కనబడుతుంది. అక్కడ శివలింగం లోపలగా ఉంటుంది. ఎందుకంటే తర్వాత కాలంలో గోవు మర్దనం అంటే గోవు యొక్క గిట్టపడి ఆ లింగం ఆకారం మారి చివరికి గోగర్భంలోకి వెళ్ళిపోయి దాని పైనుంచి ఒక పానువట్టంగా సాలగ్రామ శిల ఉంటుంది. అట్లా శివుడు విష్ణుమూర్తిని ఏకరూపంలో మనం అక్కడ పానవట్టం విష్ణు స్వరూపం సాలగ్రామ శిలతో ఉంటుంది, శివుడేమో అంతర్భాగంలో ఉంటాడు. అటువంటి ఆత్మలింగాన్ని దర్శనం చేసుకోవటం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. ఇటువంటి మహాక్షేత్రం ఇవి దర్శనం చేసుకోవటం ఈశ్వరుని అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది అంటారు. కాబట్టి ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేతు, అష్టైశ్వర్యాలు ఈశ్వరుడి దగ్గరే ఉంటాయని చెప్పబడింది. కాబట్టి అందరూ కూడా మహాశివరాత్రికి ఆ ఈశ్వరానుగ్రహాన్ని పొందండి. తగిన విధంగా అభిషేకం చేసుకునే శక్తి కలది. ఓం నమఃశివాయ. హర హర మహాదేవ శంభో శంకర.